హాయ్ అండి. ఈరోజైతే మన ఆరోగ్యానికి ఎంతో మంచిదైన సూప్‌ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇందులో అన్ని వెజిటబుల్స్ ఏసి చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ చేశాను. సింపుల్‌గా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసమైతే వెజిటబుల్స్ తీసుకుంటున్నానండి. క్యారెట్, క్యాబేజ్, అలాగే కాలీఫ్లవర్ అండ్ స్వీట్ కార్న్ తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన వెజిటబుల్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. ఇంకా బీన్స్ లాంటివి అవన్నీ. ఇక్కడైతే నేను కొన్ని స్వీట్ కార్న్‌ని మిక్సీ పట్టుకోవడం కోసం అని చెప్పి పక్కన పెట్టాను. సో, ఇవైతే మిక్సీ చేసుకుందాము. బాగా మెత్తగా అయితే చేసుకోవద్దు. కొంచెం బరకగానే మిక్సీ చేసుకొని చూపిస్తున్నాను కదా! ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కడాయిని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్‌లో పెట్టి ఆయిల్ వేసుకుందాము. నేనైతే ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే నేను 2 గ్లాసులు అంటే ఒక అర లీటర్ వరకు సూప్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందుకని నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు స్టవ్‌ని లో ఫ్లేమ్‌లో పెట్టేసుకొని ఫస్ట్ అయితే మనం ఇక్కడ పేస్ట్ చేసుకున్నాం కదా! దీన్నైతే యాడ్ చేసుకుందామండి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అలాగ కలపాలి. రౌండ్‌గా మొత్తం ఆయిల్‌లో అంతా కలిసే విధంగా కలిపి ఒక 1 మినిట్ వరకు పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. అదేంటి అంటే వెజిటబుల్స్ ఏం తీసుకున్నా కూడా అన్నీ మనం ఫ్రెష్‌గా ఉన్నయే తీసుకోండి. అప్పుడైతేనే సూప్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మీకు వెజిటబుల్స్ అనేవి తొందరగా ఏమైనా పాడవుతాయి అలా అని ఏమైనా అనిపించినా కూడా సో, మీరు ఏం చేస్తారు అంటే వెజిటబుల్స్‌ని టైట్‌గా ఒక ప్లాస్టిక్ కవర్‌లో అయినా చుట్టేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకోండి. మీకైతే ఎప్పుడు తీసుకున్నా కూడా అవి ఫ్రెష్‌గా ఉంటాయన్నమాట. సో, నేనైతే వెజిటబుల్స్‌ని అలా వాడతాను. ఇలా మనం ఒకసారి మూత పెట్టుకొని చిన్న ఫ్లేమ్‌లోనే ఒక 2, 3 నిమిషాలు అలా వేయించాలి. వేయించిన తర్వాత ఒక 2 సార్లు అలా చేస్తే మనకి ఇవన్నీ కూడా పర్ఫెక్ట్‌గా కుక్ అవుతాయన్నమాట. సో, చూపిస్తున్నాను కదా! బాగా మెత్తగా అయిపోకుండా ఒక 80% వరకు వెజిటబుల్స్ కుక్ అవుతాయండి. ఇలా కుక్ అయినట్టు ఎలా తెలుస్తుంది అంటే పక్కన సైడ్స్ మూత తీయగానే ఆయిల్ వస్తుంది. సో, మనకు కుక్ అయినట్టు తెలుస్తుంది. ఇక్కడైతే నేను 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అంటే ఫస్ట్ పేస్ట్ చేసుకొని పెట్టుకున్న గిన్నె ఉంది కదా! ఆ గిన్నెలో వాటర్ వేసేసాను. తర్వాత ఒక గ్లాసు, తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ వరకు నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వెజిటబుల్స్ అన్నిటిని కూడా వాటర్‌లో కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుందాం. ఒక్కసారి ఇలా వెజిటబుల్స్ అన్నీ కూడా బాగా కలిసిన తర్వాత ఇందులో మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఒకసారి సాల్ట్‌ని కూడా బాగా కలిపేసి దానిపైన అయితే మనం మూత పెట్టుకొని క్లోజ్ చేసుకుందాము. ఇప్పుడైతే హై ఫ్లేమ్ పెడుతున్నాను నేను. ఎందుకంటే ఇది బాగా బాయిల్ అవ్వాలి. బాగా పొంగులాగా రావాలన్నమాట. సో, ఒక 5 నిమిషాలు వదిలేస్తే ఇలా పొంగులాగా వచ్చింది మనకి. సో, ఇలా పొంగులా వచ్చిన తర్వాత మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్ పెట్టేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసి చుట్టుపక్కల నురగలాగా ఫామ్ అవుతుంది. ఆ నురగనైతే మనం తీసేయాలి. ఎందుకు ఈ నురగని తీసేయాలి అంటే మనం ఒకవేళ ఆ నురగని కనుక ఉంచితే మనకి సూప్ అనేది క్లియర్‌గా కనిపించదు. సో, మనం అది క్లియర్‌గా కనిపించడం కోసం అని చెప్పి అలాగా తీసేస్తాము. తర్వాత మరలా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్‌లోనే మనం మరిగించుకుంటే మన సూప్ అనేది ప్రిపేర్ అవుతుంది. సో, ఇలా చేసిన తర్వాత ఇందులో నేను పెప్పర్ పౌడర్ యాడ్ చేయాలండి.
పెప్పర్ అయితే ఘాటు ఎక్కువ వేయకూడదు సూప్‌లో. సో, తాగడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ అయితే యాడ్ చేశాను. ఘాటు బాగా తాగే వాళ్ళైనా కూడా సూప్ అనేది సాఫ్ట్‌గానే ఉండాలి కాబట్టి పెప్పర్ మాత్రం చాలా తక్కువ యాడ్ చేసుకోండి. జస్ట్ కారం, ఘాటు కోసం తప్ప ఇంక దేనికి కాదు. సో, ఇలా కలిపేసిన తర్వాత మరలా మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ మనం మరిగించుకోవాలి. దీని తర్వాత ఓ పక్కన 2 టేబుల్ స్పూన్ల కార్న్‌ఫ్లోర్‌లో కొన్ని వాటర్ వేసి కలిపేసుకొని పెట్టుకోండి. ఇదైతే మనం ఇప్పుడు సూప్‌లో యాడ్ చేయాలన్నమాట. సూప్‌లో దీన్ని ఎందుకు యాడ్ చేస్తున్నాము అంటే ఫస్ట్ సూప్ అనేది చాలా పలచగా వాటరీగా ఉంటుంది. ఇది యాడ్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, చిక్కబడడం స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే సూప్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్‌గా ఉంటుంది. దానికోసమే మనం కార్న్‌ఫ్లోర్ యాడ్ చేస్తాము. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని మనమైతే సూప్‌ని ఒక 5 నిమిషాలు మరిగించాలి. సో, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మరిగింది. సూప్ అయితే పర్ఫెక్ట్‌గా ప్రిపేర్ అయిపోయిందండి. సో, దీన్ని తీసుకొని ఇప్పుడు గిన్నెలో వేసుకొని సర్వ్ చేసుకుంటే మీ ఫ్యామిలీ కావచ్చు, లేదు అంటే బయట ఎవరైనా వచ్చినప్పుడు కావచ్చు, ఇన్‌స్టెంట్‌గా 15 మినిట్స్‌లో ప్రిపేర్ చేసేసి ఇవ్వచ్చనమాట. పక్కా రెస్టారెంట్ స్టైల్‌లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మీరు స్ప్రింగ్ ఆనియన్స్‌తో పైన డెకరేషన్ కూడా చేయొచ్చు. ఈ సూప్ అయితే శీతాకాలం అనే కాదండి, ఏ సీజన్‌లో అయినా కూడా ఇన్‌స్టెంట్‌గా తాగాలి అనుకున్న వెంటనే చేసుకోగలరు. అండ్ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా చాలా బాగా తాగుతారు. చాలా ఇష్టంగా తాగుతారు. సూప్ అనేది ఇష్టం లేకపోయినా కూడా పర్ఫెక్ట్‌గా అందులో వెజిటబుల్స్ అనేవి బాగా కుక్ అయినాయి కదా! అందులో ఏమైనా వేసిన వెజిటబుల్స్ ఏమైనా బయట విడిగా నచ్చకపోయినా సూప్‌లో వేస్తే మాత్రం డెఫినెట్‌గా తింటారు. సో, ఆ టేస్ట్ అలాంటిది మరి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. మర్చిపోవద్దే.